గణతంత్ర దినోత్సవం రోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన పథకాలకు అవసరమైన నిధులను ఆర్థిక శాఖ సిద్ధం చేసింది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా చెల్లింపులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్త పడుతున్నారు. మరోవైపు చివరి త్రైమాసికం రుణాలకు సంబంధించి కేంద్రం నుంచి వారంలో అనుమతి వస్తుందని భావిస్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఆదివారం నుంచి కొత్త పథకాల్ని ప్రారంభించనుంది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కింద ఆర్థిక సాయం చేయడంతో పాటు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల పంపిణీకి గణతంత్ర దినోత్సవం నుంచి ప్రారంభించనుంది. రైతు భరోసా కింద ఎకరాకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు పంట పెట్టుబడి సాయంగా అందించనున్నారు. ఒక పంటకు సంబంధించిన ఆరు వేల రూపాయల్ని ఈ దఫాలో రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద వ్యవసాయ కూలీలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తారు. ఈ సాయాన్ని కూడా రైతు భరోసా తరహాలో ప్రతి ఏటా రెండు దఫాల్లో అందిస్తారు. ఈ విడతలో భాగంగా వ్యవసాయ కూలీల ఖాతాల్లో కూడా ఆరు వేల రూపాయల చొప్పున జమ చేస్తారు. రెండు పథకాలకు కలిపి తక్షణం పదివేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని అంచనా వేశారు. చెల్లింపులకు అనుగుణంగా ఆర్థిక శాఖ ఇప్పటికే అవసరమైన నిధులు సిద్ధం చేసినట్లు సమాచారం. ప్రభుత్వానికి వివిధ రూపాల్లో వచ్చిన ఆదాయంతో పాటు రుణాలుగా తీసుకున్న మొత్తాన్ని ఇందుకోసం సిద్ధం చేసినట్లు తెలిసింది. రుణ పరిమితికి లోబడి జనవరి నెలలో రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల కోట్ల రూపాయలు అప్పుగా సమీకరించుకుంది. టీజీఐఐసి భూములు తనఖా పెట్టి తీసుకున్న పదివేల కోట్ల రుణానికి సంబంధించిన నిధులు కూడా ప్రభుత్వం వద్ద అందుబాటులో ఉన్నాయి. అవసరమైన మేరకు ఆ నిధుల్ని కూడా సర్కార్ ఉపయోగించుకోనుంది. అన్నింటితో చెల్లింపుల ప్రక్రియ సాఫీగా సాగేలా ఏర్పాట్లు చేస్తున్నారు. గతంలో ఉన్న విధానం తరహాలోనే ఈ మారు కూడా తక్కువ విస్తీర్ణం నుంచి మొదలుపెట్టి రైతు భరోసా చెల్లింపులు చేసే అవకాశం ఉంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం చివరి త్రైమాసికం రుణం విషయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకా స్పష్టత రాలేదు. ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రుణ పరిమితికి లోబడి రాష్ట్రంలో యాభై రెండు వేల కోట్లకు పైగా రుణాలు తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటి వరకు నలభై మూడు వేలకు పైగా రుణం తీసుకుంది. జనవరి నుంచి మార్చి వరకు చివరి త్రైమాసికంలో తీసుకునే రుణాలకు సంబంధించి కేంద్ర ఆర్థిక శాఖ ఇంకా అనుమతి ఇవ్వలేదు. తాత్కాలిక పద్ధతిన ఇచ్చిన అనుమతి ఆధారంగా ప్రభుత్వం మూడు వేల కోట్ల అప్పు జనవరి నెలలో బాండ్ల వేలం ద్వారా తీసుకుంది. మిగిలిన రుణానికి సంబంధించి కూడా వారం రోజుల్లో స్పష్టత వస్తుందని ఆర్థిక శాఖ వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్ర జీఎస్డీపీతో పాటు ఈ ఆర్థిక సంవత్సరంలో చేసిన రుణాలు, వడ్డీల సంబంధిత చెల్లింపుల్ని పరిగణలోకి తీసుకుని కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తుంది. చివరి త్రైమాసికానికి సంబంధించి మరో పదివేల కోట్ల వరకు రుణానికి అనుమతి వచ్చే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. చివరి త్రైమాసికంలో ముప్పై వేల కోట్ల రుణం తీసుకునేలా రాష్ట్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంకుకు గతంలో ప్రతిపాదనలు పంపింది. ప్రతి ఏటా రాష్ట్రాల నుంచి ఆర్బీఐకి అలా ప్రతిపాదనలు వెళ్లడం సాధారణమేనని అంటున్నారు. రాష్ట్రాల వెసులుబాటు కోసమే ఇండెంట్ ఉంటుందని, షెడ్యూల్ ఇచ్చినంత మాత్రాన రుణం తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వ అనుమతులు, రాష్ట్ర అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని మాత్రమే విక్రయం కోసం రిజర్వు బ్యాంకు ద్వారా బాండ్లను జారీ చేస్తారని ఆర్థిక శాఖ వర్గాలు చెప్తున్నాయి.